ఆదాబ్ hydarabad సంబంధించిన వార్తలు చూద్దాం. ఆజ్ కీ బాత్, ఏడాది చివరిన సంబరాలు చేస్తారు, విందులు వినోదాలతో తీన్మార్ ఆడతారు, పాత వ్యసనాలకు పాతరేస్తామంటారు, ఇక చూసుకో మార్పుతో జీవిస్తామంటారు, కొత్త ఏడాదిలోకి చిందేసి దుముకుతారు, ఎన్నో ప్రాణాలతో ఎంటర్ అయిపోతారు, ఎన్నో ప్రమాణాలతో ఎంటర్ అయిపోతారు, నిన్న
ప్రమాణాలతో ఎంటర్ అయిపోతుంది.
ఎంటర్ అవుతారు, ఎంటర్ అయిపోతారు, నిన్నటితోటే చెడునంతా వదిలేసినామంటారు, 10 రోజుల్లోనే మాటను గాలి కొదిలి తిరుగుతారు, వాగ్దానాల ముచ్చట్లు వస్తే దాటవేస్తుంటారు, ఏమిరా ఎంకటి అంటే ఎప్పటాటే అంటారు, మనసు కుదుట పెట్టుకొని బతికితే బాగుంటుంది, మారు మనసు పొందితే అంతా మంచిగుంటుంది. అంటే ఇక కొంత అంటే ఇక కొత్త సంవత్సరం అంటే రేపటి నుంచి మొత్తం బంధు, ఇది బంధు, అది బంధు, మంచిగా ఇది చేస్తా ఇది చేస్తా అంటారు.
మంచి
మళ్ళీ తెల్లారితే ఎప్పటాటే ఇక మళ్ళీ అరే ఇంకా రారా ఆడ గూగుందాం బెల్ట్ షాప్ కాడ అంటే మళ్ళీ అదే కథ. ఇక 4న కేబినెట్ భేటీ, రేషన్ కార్డుల జారీపై స్పష్టత, రైతు భరోసా, భూమి లేని నిరుపేదలకు నగదుపై చర్చ, రైతు భరోసాపై కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్, సాయంత్రం 4 గంటలకు మంత్రివర్గ సమావేశం, యాదగిరిగుట్ట టెంపుల్కు ప్రత్యేక బోర్డుపై మంత్రిమండలి నిర్ణయం, సీఎం revanthreddy అధ్యక్షతన సచివాలయంలో మీటింగ్ జరగబోతుంది అని చెప్పేసి మిగతా దినపత్రికలలో చూసినాం. ఇది కూడా చూసినాం. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు సాగునీరు ఇస్తున్నాం అని చెప్పేసి అంటే అది చేసి చూపించాలి, చేసి చూపిస్తే నేను ఒప్పుకుంటాం,
సమావేశాలే ఇక సమావేశాలు
అంతేగా. అంటే 2024 ఏడాదిలో తెలంగాణలో మంచి జరిగింది, ప్రజాపాలనలో ప్రజలకు మంచి చేశాం. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, SLBC ఓ world wonder project పనులు త్వరితగతిన పూర్తి చేయాలి, అధికారులకు మంత్రి కోమటిరెడ్డి ఆదేశం. నల్గొండ లోక్సభ పరిధిలోని ఇరిగేషన్ ప్రాజెక్టులపై ఉత్తమ్ కోమటిరెడ్డి సమీక్ష. అది పరిస్థితి. జీవితాన్ని నాశనం చేసే డ్రగ్స్ అవసరమా డార్లింగ్ అంటూ ఒక వీడియోని రిలీజ్ చేశారు. నేటి నుంచి డ్రగ్స్ కి గుడ్ బై చెప్పండి ప్రభాస్. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన డ్రగ్స్ వ్యతిరేక ప్రచారంలో సినీ తారలు యువత ఆలోచింపచేసేలా హీరో ప్రభాస్ సందేశం. ఫస్ట్ అనుకుంటా ఇప్పటి వరకు ఎవరు ఇయ్యలేదు. మొన్న ఏదో సీఎం చెప్పినట్టు ఫస్ట్ ఇది.
సీఎం చెప్పిండు కదా,
ఇక ఆగని బాంబుల మోత, ఉక్రెయిన్ పై రష్యా బాంబు దాడులు, న్యూ ఇయర్ వేళ రాకెట్ బాంబులు, మరోసారి క్షిపణి దాడులతో విరుచుకుపడ్డ రష్యా దాడుల్లో షోస్టియా నగర సమీపంలోని ఇళ్లు, పాఠశాలలు ధ్వంసం. ఇది అంటే ఆగని బాంబుల మోత, ఉక్రెయిన్ పై రష్యా దాడులు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. చాలా మంది చనిపోతున్నారు కూడా. మొన్న 34 మంది చనిపోయారు. ఫీజుల నియంత్రణ చట్టం తేవాలి, ప్రతిసారి ఫీజుల పెంపు మంచిది కాదు, తల్లిదండ్రులపై పెను భారం పడుతుంది, మాతృభాష నేర్చుకోవాలి, అందులోనే బోధించాలంటే కరెక్ట్ కాదు, ప్రైవేటు విద్యా సంస్థలను స్ట్రీమ్ లైన్ చేయాలనేది సీఎం రేవంత్ ఆలోచన. విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి. నిన్ను నియమించిందే ఎందుకోసం కదా, మరి అది ప్రతిసారి ఫీజుల పెంపు మంచిది కాదని కదా, చట్టం తీసుకురమ్మని చెప్పేసి నువ్వు సీఎంని అడగాలి కదా,
మంచిది కాదని మళ్ళీ కొత్త ముచ్చట ఎందుకు
నువ్వే విద్యా కమిషన్ చైర్మన్.
చైర్మన్. తర్వాత నీకు మొత్తం తెలిసిన విషయాలన్నీ, తర్వాత విద్యా హక్కు చట్టం ప్రకారము స్కూళ్ళలో 25% విద్యార్థులకు ఉచిత విద్య, పేద విద్యార్థులకు ఉచిత విద్య ఆ చట్టం అమలు కాదు.
పేద విద్యార్థులకు మన్మోహన్ సింగ్ ఆర్టీ యాక్ట్ తీసుకొచ్చారు.
ఈడబ్ల్యూఎస్ అక్కడ చట్టం కాగానే ఇక్కడ అమలు అవుతుంది.
అవును,
ఈ చట్టం మాత్రం అమలు కాదు. ఈ చట్టం అమలు చేసే ప్రయత్నం చేస్తే ఆయన చాలా సంతోషం,
అది సంతోషంగా ఉంటుంది. ఆకునూరు మురళి కూడా ఒక నీకు కూడా సార్థకత ఉంటుంది.
క్రెడిట్. అవును.
ఇది అమలు చేయించే ప్రయత్నం చేయించు. సీఎంతో చర్చల్లో రహస్యం ఏం లేదు, అంత బహిరంగంగానే. సినీ ప్రముఖుల భేటీ, హైదరాబాద్ను గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ హబ్గా తీర్చిదిద్దాలనేది సీఎం బలమైన సంకల్పం. ktr వ్యాఖ్యలపై దిల్ రాజా, అంటే వీళ్ళతో ఏదో సెటిల్మెంట్ చేసుకున్నాడు అని చెప్పేసి, ఇంత తీసుకున్నాడు అని చెప్పేసి అని అంటున్నారు. అంత మందిలో సెటిల్మెంట్ అవుతుందా? ఏవో సీక్రెట్గా పోయి సెటిల్మెంట్ చేసుకొని వస్తారు.
అవును. అవును.
కానీ ఆడున్నది 20-30 మంది ఉన్నారు. 20-30 మందిలో నాకు ఎంత ఇస్తారు అని డైరెక్ట్ అడుగుతారా?
అవును.
ఎవడో ఒకడు సెల్ ఫోన్ అయితే రికార్డ్ చేస్తారు కదా, బయటపడుతుంది కదా. ఇక పట్నంకు బిగ్ షాక్, నరేందర్ రెడ్డికి మరోసారి నోటీసులు, జనవరి 2న రావాలని ఆదేశం. కాంగ్రెస్ నేత శేఖర్ పై రోటిపంట తండా వాసుల దాడి ఘటనలో నోటీసులు. ఈ కేసు అరెస్టు చేయకుండా ముందస్తు బెయిల్ తెచ్చుకున్న పట్నం నరేందర్ రెడ్డి. ఇక ఇది నడుస్తూనే ఉంటుంది కాదు, ఇక ఇద్దరి మధ్యలో వాళ్ళ అన్న పోయి కాంగ్రెస్ పంచర్ అయ్యేది అది. ఆ తీర్పు రిజర్వ్, తుది తీర్పు వచ్చే వరకు ktr అరెస్ట్ చేయొద్దు. ఇక ఇది కంటిన్యూ అయితేనే ఉంటుంది. ఇక ఈ తతంగం, ఇక ఒప్పందానికి ముల్లే అది అది అందరికీ తెలిసిన విషయమేనే, ఆల్రెడీ చెల్లించిన అని ఆయనే ఒప్పుకున్నాడు, అంత అయిపోయింది. ఇక పండగ స్పెషల్, ఏది పండగకు 6,432 బస్సులు వేస్తున్నారని చెప్పేసి మిగతా దినపత్రికలలో వచ్చిన వార్తను